నేనెప్పుడూ ఇలా పాడైపోయిన అన్నం తినలేదు. నేను వండుకునేటప్పుడు వేడివేడి అన్నం తినేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఇలాంటి అన్నం తినవలసి వస్తుంది. ఇలాగని నా కొడుక్కి చెప్తే ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు. నేనే ఏదోలా అడ్జస్ట్ అవ్వాలి. అందుకు ఈ కూర తినేసి మంచినీళ్ళు తాగేస్తాను.
ఇదేంటి మా అమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది? ఈ టైంలో ఎప్పుడు చేయదు కదా. హలో అమ్మా, ఏం చేస్తున్నావు?
ఏముందమ్మా, ఇప్పుడే వంట చేసి కూర్చున్నాను.
అవునా, నువ్వు వంట చేయడం ఏంటి? వదినేం చేస్తుంది?
వదిన ఈ మధ్య అన్నీ మిగిలిపోనియే పెడుతుందమ్మా, ఎంత చెప్పినా వింటలేదు.
అవునా?
అవునమ్మా, అన్నయ్యకి చెప్పి మళ్ళీ వాళ్ళ మధ్యలో గొడవ పెట్టడం ఎందుకని చెప్పలేదమ్మా. ఇదంతా ఎందుకని ఇంక నేనే వండుకుంటున్నానమ్మా. సరేనమ్మా, ఉంటాను.
ఉమ్. మరి ఇప్పుడు నేను చేసిందేంటి? ఇంకెప్పుడు ఇలా చేయకూడదు. నన్ను నేను మార్చుకోవాలి. అత్తైనా అమ్మైనా ఒకేలా చూసుకోవాలి.